మేడ్చల్ జిల్లాలోని కాప్రా మండలంలోని జేకే నగర్ జమ్మిగడ్డలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించారు. ఇందులో అప్పటి గవర్నమెంట్ ఎటువంటి ఆధారం లేని అలాగే ఇల్లు లేని వారికి ఇస్తాము, అలాగే ఇక్కడ లోకల్గా ఇల్లు లేని వారికి ఇస్తామని చెప్పారు. మరి ఏం జరిగాయో తెలియదు కానీ లోకల్ వాళ్ళకు రాలేదు. మరియు ఇల్లులున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు వచ్చాయి. వచ్చిన వారు వచ్చి ఇళ్లలో వచ్చి ఉండటం లేదు. ఇచ్చి ఒక్క సంవత్సరం అవుతున్నా ఇళ్లకు తాళాలు వేసి ఉంచారు. కానీ వచ్చి ఉండటం లేదు. మరియు కిరాయికి ఇచ్చుకుంటున్నారు. కిరాయికి ఇచ్చిన వారి ఇల్లు అలాగే ఇల్లులు ఉన్న వారికి వచ్చిన డబుల్ రూమ్లు ఇల్లులను ఎంక్వైరీ చేసి గవర్నమెంట్ ఆఫీసర్స్ కాప్రా ఎంఆర్ఓ గారు మరియు G H M C Kapra municipal commissioner enquiry చేసి ఇల్లులున్న వారికి వచ్చిన డబుల్ బెడ్రూమ్లు వారికి ఇచ్చిన పట్టాలను క్యాన్సిల్ చేసి ఎలాంటి ఇల్లు లేని వారికి ఇవ్వాలని ప్రజలు కోరుచున్నారు.
ఈ కర్టెన్స్ అన్ని షోకేస్ పెట్టిర్రు ఇవన్నీ. తీసిన.
ఇచ్చారు ఇండ్లు, డబల్ డబల్ ఇండ్లు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, కిరాయిలకు ఇస్తారు, అమ్ముకుంటారు. ప్రజెంట్గా నన్ను పెట్టిరు, లోపల లోపల వాళ్ళు అమ్ముకుంటారు, కిరాయిలకు ఇచ్చుకుంటారు. ఒక మాట కూడా చెప్తలేరు. అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి వాళ్ళకు? ఇవి వీళ్ళు పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ ఇవన్నీ చెకింగ్ చేయాలి. మాకు చెకింగ్ చేసి నిజంగానే లేని వాళ్ళకు ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. లోపల లోపల అమ్ముకుంటారు, కిరాయిలకు ఇచ్చుకుంటారు. కావాలంటే మీరు వచ్చి చూడండి, కిరాయిలకు ఉన్నారు ఇప్పుడు, అమ్ముకుంటారు, కొంటారు.
కిరాయి
కిరాయి ಅಂದ್ರೆ మాకు చుట్టాలు అవుతారు.
కిరాయికి ఉంటారు. ఎంత ఇస్తారు? అదే అదే కిరాయి ఎంత ఇస్తారు వాళ్ళకి?
నేనా నాలుగు మాకు సంతం అన్న
మీదేమో
మీదమ్మా?
ಅವ್ರು సంతమా నాకు సార్ నాలుగు.
నాలుగు వేలు
కిరాయిలు నాలుగు వేలు ఇస్తారు. ఎంత ఇస్తారు కిరాయి అంటాను?
మూడు వేలు.
మూడు వేలా? మీకు ఓన్లీ పట్టా రాలేదు, కిరాయికి ఉంటుర్రు.
నాకు రాలే.
అంటే వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళకి వస్తే వాళ్ళు ఇచ్చిపోయారు.
కిరాయి ఇచ్చి ఉండమని.
నెంబర్ వస్తుంది, ప్లాట్ నెంబర్.
ఎవరైతే ఉన్నోళ్ళు వచ్చిర్రో వాళ్ళు అమ్ముకుంటే వేరే వాళ్ళు కొనుక్కొని ఈ విధంగా వర్క్ చేయించుకుంటారు. వాస్తవంగా.